మంగళవారం శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి విశ్వహిందూ పరిషత్ కార్యాలయం ఆవరణ తోటపాలెంలో బజరంగ్ దళ్ విశ్వహిందూ పరిషత్ శ్రీకాకుళం వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ హాజరై స్వయంగా ప్రజలకు వడ్డించి తాను కూడా ప్రసాదాన్ని స్వీకరించారు.
చదివారు. సో వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆహ్వానితులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విశ్వహిందూ పరిషత్ వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అన్న అన్న వితరణ కార్యక్రమం ప్రతి మంగళవారం అక్కడ హనుమంత్ చాలీసా పారాయణం చేసి ప్రతి మంగళవారం ఈ కార్యక్రమం ఇలా ప్రారంభించడం జరిగింది. మున్ముందు మరిన్ని కార్యాచరణ ఏంటనేది కూడా అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. సో ఇంకా ఈ ప్రాంతంలో ఇది ఒక మంచి ప్లేస్ మనకి దొరకడం మన అదృష్టం. ఈ ప్రాంతంలో మనం మరిన్ని సేవా యాక్టివిటీస్ అన్ని కూడా చేయాలి. విశ్వహిందూ పరిషత్ అనేది మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడంలో ఈరోజు భారతదేశం ఎలా ఉందంటే మీ పాత్ర ఎనలేనిది. సో ఇంకా మరింత బాధ్యతాయుత పాత్ర పోషించి మరిన్ని సేవా కార్యక్రమాలు మీరు విస్తరించాలి. సో దానికి పూర్తి సహకార సహాయ సహకారాలు మా తరపున ఉంటాయని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఇది ఒక చారిత్రాత్మకం, ఇక ఇది ఫర్ ఎవర్ కంటిన్యూస్గా నడవాలి, ఇది ఎంతో దినదినాభివృద్ధి చెందాలని ఆ హనుమంతుడి కృపా కటాక్షం మన అందరిపైన ఉండాలి, భారతదేశ ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నన్ను కల్పించినందుకు విశ్వహిందూ పరిషత్ కమిటీ వారికి, అలాగే ఆర్ఎస్ఎస్ వారికి అందరికి కూడా పేరు పేరున, వివిధ విభాగాధిపతుల వారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.